YouTube Rama Rajyam channel ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు ప్రధాన అంశం ముఖ్యంగా లడ్డు లడాయి లాస్ట్కు చేరినట్లే, ఏ పార్టీకి లాస్ చుట్టుకుంటుంది అనే అంశంపై విశ్లేషణ. ఈ విశ్లేషణ మీరు చూసే ముందుగా మీరు నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, ఆ తర్వాత సబ్స్క్రైబ్ చేయండి. మీరు నా ఛానల్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయడంతో పాటు ఇంకా నలుగురితో సబ్స్క్రైబ్ చేపిస్తే ఇదే వీడియో 10 నుంచి 20 మందికి వెళ్లేందుకు మీరే అవకాశం కల్పించినట్లు ఉంటుంది. ఇక అసలు విషయానికి వద్దాం. లడ్డు సుప్రీంకోర్టు విచారణ చేపట్టింది. ఈ సుప్రీంకోర్టు విచారణ విషయంలో 5 మంది సభ్యులతో స్వతంత్ర కమిటీని ఏర్పాటు చేసింది. ఈ 5 మంది సభ్యుల్లో ఇద్దరు రాష్ట్ర పోలీస్ అధికారులు, ఇద్దరు అటు తర్వాత సిబిఐ అధికారులు, ఒకరు ఆహార భద్రతా కమిటీకి సంబంధించిన అధికారి. ఈ విధంగా 5 మంది సభ్యులను ఏర్పాటు చేసింది సుప్రీంకోర్టు. ఇదంతా కూడా సిబిఐ డైరెక్షన్లో జరుగుతూ ఉంటుంది. అయితే ఈ లడ్డు లడాయి విషయం లాస్ ఎవరికి, లాస్ట్కు చేరినట్లేనా అనే విషయానికి వస్తే వైకాపా చెందిన నాయకులు మాత్రం ఇది మాకు న్యాయం జరుగుతుంది అని వాళ్ళు గాంభీర్యమైన వార్తా కథనాలతో ముందుకు వస్తూ ఉన్నారు. అటు తర్వాత తెలుగుదేశం పార్టీ నేతలైనటువంటి వారు వాళ్ళు కూడా మాకే న్యాయం జరుగుతుంది అని వాళ్ళు కూడా ఎన్నో మీడియా సమావేశాలలో చర్చించుకుంటూ ఉన్నారు. వాళ్ళు కూడా ప్రెస్ మీట్లను ఏర్పాటు చేస్తూ ఉన్నారు. సిట్ ఏర్పాటు చేసుకున్నప్పటికీ మాకు 5గురు సభ్యులతో స్వతంత్ర కమిటీని ఏర్పాటు చేసింది సుప్రీంకోర్టు కాబట్టి నిజానిజాలు బయటపడతాయి అని ఈ తెలుగుదేశం నేతలు మాట్లాడుతూ ఉన్నారు. అటు తర్వాత వైకాపా నేతలు ఏమో ఇది ఖచ్చితంగా మాకే న్యాయం జరుగుతుంది అని వైకాపా నేతలు అంటూ ఉన్నారు. మరోపక్క తెలుగుదేశం నేతలు సుబ్బారెడ్డికి సుప్రీంకోర్టు కొన్ని రకాలుగా దండనలు విధించింది అని, ఇది వాళ్ళకే చెడ్డ పేరు అని తెలుగుదేశం నేతలు ఆరోపణలు చేస్తున్నారు. ఏది ఏమైనప్పటికీ సుప్రీంకోర్టు స్వతంత్ర కమిటీని ఏర్పాటు చేసింది. ఈ కమిటీ నిజ నిర్ధారణ ఏ విధంగా ఉంటుంది? ఇది పలు రాజకీయ పార్టీలు పలు రకాలుగా మాట్లాడుకుంటూ ఉన్నప్పటికీ నిజానిజాలు బయటపడతాయి. ఈ లడ్డు లడాయి లాస్ట్కు చేరుకుంటుంది, లాస్ ఏ పార్టీకి చుట్టుకుంటుంది అనేదే నా ఈ చిన్న వీడియో. అన్యదా ఇది ఎవరిని ఉద్దేశించి ఎవరిని నేను కించపరచడానికి ఈ వీడియో చేయలేదు. తప్పులు ఉంటే క్షమించగలరు. మీ సీనియర్ జర్నలిస్ట్ దేరంగల కృష్ణయ్య.